హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
అందరూ welcome to Siri Venkat Yohith four YouTube channel. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు ఒక ఒక స్మాల్ టాపిక్ టాపిక్ అంటే ఏం లేదు, మన ఇంట్లో మా ఇంట్లో పిల్లలైతే ఇలా ఇలా అల్లరి చేస్తూ ఇలా ఉంటారు. అందరింట్లో అంతే అనుకుంటున్నాను. మీ ఇంట్లో కూడా అంతేనా? రండి చూద్దాం అయితే.
Happy Holi, happy Holi, happy Holi తల్లి, హ్యాపీ హోలీ యక్షి.
Happy happy Holi.
అమ్మో ఎన్ని కొట్లు పెట్టేసింది. హ్యాపీ హోలీ. రండి, ఇటు దగ్గర రండి. దా జితులు దగ్గర రండి. Happy Holi, happy Holi, happy Holi,
Happy Holi.
happy Holi. Love love పెట్టు నువ్వు కూడా.
Happy Holi. Happy Holi.
బాగుంది బాగుంది. హ్యాపీ హోలీ.
నువ్వు కూడా పెట్టమ్మా.
నేను ఆ ఫోన్ పట్టుకున్నాగమ్మా. మీ ఇద్దరు పెట్టండి. సూపర్.
నేను పెట్టాను,
హ్యాపీ హోలీ. లవ్ లవ్ పెట్టు నాన్న, దగ్గరగా నుంచమ్మా అన్నకి. ఇటు చూడు నాన్న యక్షి. హ్యాపీ హోలీ చెప్పండి.
హ్యాపీ హోలీ.
ఓ యక్షి
పిల్లలు హోలీ రోజున చూడండి ఎలా <laughs> సందడి చేశారు. హోలీ ఒక్క హోలీ రోజునే కాదండి, పిల్లలు ఇంట్లో ఉంటే ప్రతిరోజు అలానే ఉంటుంది. ఒక్కొక్కసారి <laughs> చిరాకు విసుగు కూడా వస్తుంది, అంత అల్లరి చేస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి కూడా బాగానే అనిపిస్తుంది అల్లరి కూడా కదండి. ప్రతి ఇంట్లో ఇంతే కదా. మళ్ళీ మధ్య మధ్యలో వాళ్ళ అలకలు చూడండి. మా పాప అలిగి కూర్చుంది మళ్ళీను.
దాక్కుంటా.
చూసారు కదా పిల్లల అలకలు, మళ్ళీ అంతలోనే వాళ్ళ నవ్వులు అల్లర్లు అన్నీ చాలా చాలా బాగుంటాయి కదండి.
కూడదు.
అంతా కలిగేస్తున్నా నేను.
నువ్వు ఎందుకు ఓపెన్ చేసావు యోక్షి? నేను నీట్గా పొట్లం కట్, నీకేమొచ్చు కట్టడం?
మళ్ళీ కట్ట. Happy Holi.
Happy Holi. Photo తీనా ఇప్పుడు? భుజమ చెయ్యచి. అదేంటి కెమెరా కడ్డు పెట్టావు? చెల్లికి భుజం చెయ్యమ్మా. హితులు నువ్వు లేకపోతే అన్న భుజం చెయ్యి. వాయమ్మ ఇటు చూడమ్మా.
చూసారండి, ఇప్పటి వరకు ఆడుకున్నారు, మళ్ళీ అయిపోయింది, కొట్లాడుకున్నారు. ఈ ఫోటో కూడా ఇద్దరు ది దిగము అని చెప్తున్నారు.
ఇంకా పైన ఆటలు అయిపోయినాయండి. దిగుతుంది కిందకి నిదానంగా. ఇంకా కొంతసేపు కింద ఆడి మళ్ళీ వస్ వచ్చేస్తుంది పైకి. ఇప్పుడు చూడండి.
ఉండు నానా, ఇక్కడ ఇది పెట్టు. ఒకసారి పైకి రా. ఆ బాటిల్ పెద్ద బాటిల్ అయింది కదా. బావ్ ఫోటో తీస్తా నాకు దగ్గరగా. హ్యాపీ అయిపోయిందమ్మా. యక్షి బ్రెడ్ ఆమ్లెట్ చాలా తిను.
ఇంకా అయిపోయిందండి. ఆడి ఆడి వచ్చి బాగా అలసిపోయారు. బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఇప్పుడు చేస్తున్నారు వాళ్ళు, బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నారు టీవీ చూస్తూ. అదిగోండి నా చింతల్లి, ఆవిడ టీవీ కానీ ఫోన్ కానీ చూస్తూ తింటుందంటే దా వాటి ధ్యాసలోనే ఉంటుంది కానీ తిండి మీద అస్సలు తిందు. కానీ అవి కావాలి తినేటప్పుడు మళ్ళీ. ఆ స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా చెప్పి చెప్పి అరిచి అరిచి చచ్చిపోవాలి. తిను తిను, నోట్లో పెట్టింది నోట్లోనే ఉంటుంది. అదిగోండి టీవీ చూస్తున్నారు. టీవీలో ఏమో చిన్నపిల్లలు వస్తాయి కదా అవి, ఖుషి టీవీలో డోరా ప్రయాణం వస్తుందండి, అది చూస్తుంది పాప.
నిదానంగా నడుపు.
అదిగోండి ఆ తర్వాత అలా బయటికి వెళ్ళిపోయాము. హాలిడే వస్తే చాలు చిన్నపిల్లలు కదండి, వచ్చినప్పుడు బయటికి తీసుకెళ్తే బాగుంటుంది అనుకుంటారు. అదిగోండి మా పాప అలా ట్రాలీ ఎక్కింది. ఎందుకంటే ఫస్ట్ టైం తను ఎక్కటం. నేను పాప అంత పెద్దగా అయ్యే వరకు కూడా బయటికి వెళ్ళలేదు. పిల్లలందరూ ఎక్కటం చూసి తను కూడా ఎక్కించు ఎక్కించు అని చెప్పి ఎక్కిందండి. అదే ఫస్ట్ టైం తను ఎక్కటం. ఎందుకంటే చిన్నప్పుడు పిల్లల్ని తీసుకుని అస్సలు బయటికి వెళ్ళేదాన్ని కాదు, చాలా రిస్కీగా అనిపించేది. పిల్లలు నలిగిపోతారు, అలాగే నాకు కూడా ఇబ్బందిగా ఉంటుందని చెప్పి మా పాప అంత పెద్దగా అయ్యే వరకు కూడా నేను అసలు వెళ్ళలేదు. <laughs> చాలా రేరు, రేర్ అని కూడా కాదు, వెళ్ళలేదనే చెప్పుకోవాలి. మా బాబు పెద్ద అయ్యే వరకు కూడా వెళ్ళలేదు.
నాన్న ఫోన్ మర్చిపోయాడు.
వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇప్పుడే కొద్దిగా బయటికి కదులుతున్నాను. పెళ్ళైన కొత్తలో వెళ్ళానేమో, ఇంకా పిల్లలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి అసలు వెళ్ళేదాన్నే కాదు. పిల్లలతో ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళు నలిగిపోతారు, నాకు ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి నాకు ఇష్టం ఉండేది కాదు. <laughs> ఇప్పుడైతే కొద్దిగా కొద్దిగా వెళ్తున్నామండి అప్పుడప్పుడు.
తల్లి ఫోటో కూడా తీయ, ఫోటో వచ్చింది. హాయ్ చిన్న పప్పి, చోటా పప్పి, బాగుందా? వస్తుందా యక్షి? చోటా పప్పి, చోటా పప్పి ఎటు తిరిగింది? ఫోటో తీయ ఒకటి.
వీడియో ఫోటోనా?
ఫోటో ఉంది కదా,
తీసుకున్నా. స్టాప్ చేసేసా. స్టాప్.
ఒక ఫోటో తీయి.
రెండు తీ తీసేయండి ఆడ. ఇంకోటి.
పిల్లలు పుట్టకముందు ఏమో తెలియదు కానీ వాళ్ళతో అంత ఇంటరాక్షన్ ఏమి ఉండదు కదండి, అంత బాండింగ్ ఏమి ఉండదు. కానీ పిల్లలు పుట్టిన తర్వాత బాండింగ్, ఎఫెక్షన్ అనేది బాగా ఏర్పడుతుంది ఒక తల్లి బిడ్డకి మధ్య. కాబట్టి వాళ్ళు <laughs> వాళ్ళు ఉన్న తర్వాత ఒక్క పూట కనిపించకపోయినా ఏదోలా ఉంటుంది కదండి. ప్రతి తల్లికి అలాగే ఉంటుంది. ప్రతి ఇంట్లో కూడా మీ పిల్లలు కూడా ఇలాగే అల్లరి చేస్తూ ఉంటారు ఏమో కదండి. ఏమో కాదు, <laughs> ఈ జనరేషన్లో అందరూ అల్లరి అల్లరితోనే ఉంటున్నారు బాగా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay tata bye. Okay tata bye friends, tata tata bye.